మా అల్లుడిది పెళ్ళని అన్నా కదా, అయితే హల్దీ వేసుకున్నాం ఇప్పటిదాకా. ఎంత అవుతుంది? ఒకటి ఎనిమిది నిమిషాలు, ఒకటి ఎనిమిది నిమిషాలు అవుతుంది. ఇగో నాకేం పోయి ఇప్పుడు తెల్లారింది, గురువారం అయింది. ఈమెనేం పోయి మైదాకు పెట్టమంటుంది. ఇగో ఈమె చందమామ వేసుకుంది. మరి ఈడ మీద సూర్యుడు నాలుగు సుక్కలు పెట్టుకుంటే అయిపోతుంది కదా, సూర్యుడు నాలుగు సుక్కలు పెట్టుకుంటే అయిపోతుంది కదా. మైదాకు వేసిందా కుక్కోవద్దా?
అట్లెట్లా పెట్టుకుంటారు?
ఊకుంటలేదు.
రేపు రేపు పొద్దున్న ఆడబిడ్డ సొమ్ములు పెట్టలేదు అంత కనబడుతుంది.
ఆ ఆడబిడ్డ కనబడనంట, పసుపు తాడు మెడలేస్తారు కదా ఆడబిడ్డలు, అయితే అట్లా కనబడాలట.
పసుపు తాడు మెడలేస్తారు.
పన్నదాన్ని లేపే
మీకేం తెలుసు? మీరేమన్నా పైట నాడు వచ్చిరా? మీకేమన్నా తెలుసా?
ఏడంగా చూసిర్రా? ఇప్పుడు ఏడిపిత్తురు.
పైడి నాడు ఆడబిడ్డలు మన గొర్రెలది
అందరూ ఓడుంటారు పైన నడవదు, బోర్డు బయట పడుతుంది.
కాదు, ఉన్ని దారంతోనే వేస్తారు పసుపు కొమ్ము కట్టి. అయితే ఇప్పుడు మౌనిక కూడా రేపు అలా వదినకేస్తుందట, అందుకోసమని ఆ మరదలు మరదలే మరదలకి
మరదలైతుంది, నువ్వు వదనని ఎట్లా అంటావు?
అది నెత్తది,
జయకుర్రి
అది నెత్తది.
జయకుర్రి అదినే మరదలకి ఎత్తది, తమ్ముడు పెళ్ళంకి ఎత్తది. ఇంకొకటి ముఖ్యమైన విషయం చెప్పాలా ఏంది అంటే, ఇంత రాత్రి అయినా కానీ తెలికిరుండి మంగళ షాప్ కూడా తీసింది ఉంచారు. కానీ ఇగో మాదినే మా అన్నకు కలర్ వేస్తుంది. ఒక్కటి కొట్టంగా వాళ్ళన్న కలర్ వేసుకున్న వాళ్ళు ఉన్నారా అదే అన్న? ఒక్కటి కొట్టంగా వాళ్ళన్న కలర్ వేసుకున్న వాళ్ళు ఉన్నారా అదే అన్న?
గింత తెచ్చి
నువ్వే పోపే అదృష్టవంతులైన మరదళ్ళని ఇచ్చిండు దేవుడు నీకు.
కనిపించుకోపోయేదా మామ? ఎంత బాధపడుతుంది.
మంగళవారం మంగళవారం పైసలు నూరు రూపాయలు కాదు.
సుష్ణ నూరు రూపాయలు కావాలని ఇప్పుడు మరదలతోని కలర్ వేపించుకున్నాడు.
వేసుకుంటున్నాయి.
ఇంకేంది పిల్లల కటింగ్ కూడా తీయమని
ఇప్పుడు రా అంటే నడు, పో అంటే నడు.
మరి వేసుకుంటాం ఇక పొద్దుగల పైడికి పోవాలా.
చేతుకు వంద రూపాయలు.
ఎప్పటిదాకా అవుతుంది నేను వండుకున్నాడు ఇక. ఇగో మా వాళ్ళు ఇప్పటిదాకా మైదాకు పెట్టు మైదాకు పెట్టు అన్నారు కదా, పెట్టినా. ఇక మా అన్న కూడా నెత్తి కలర్ వేసుకున్నాడు కదా, కడుక్కున్నాడు, పోయిండు పండుకున్నాడు. ఇక నేను కూడా ఆకలి అవుతుందని తింటున్నా. అప్పుడు తినంగా మునిక్కాయలు వాళ్ళలేదు, ఇప్పుడు తింటాను అన్ని తోడుకున్నారు, మొత్తం ముదిరిపోయినాయి, కట్టు కట్టు అంటున్నాయి. తిననే బుద్ధి అయితే లేదు. టైం ఎంత అవుతుందా?
రెండు ముప్పై,
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
రెండు ముప్పై.
రెండు ముప్పై అవుతుందా? ఏం కాదు, ఒకటిన్నరకు బయలుదేరే టైం.
ఇప్పుడు కూడా దయ్యాలు పడతాయి, తినద్దు.
రావు తలుపు పెట్టేసుకున్నాం, రావు తలుపు పెట్టేసుకున్నాం. ఇప్పుడే దయ్యాలు తలుపులు పెట్టేసుకున్నాం, అయినా రావు. ఒకటి ఒకటిన్నరకు దయ్యాలు తిరిగే టైం అంటారు. ఇది రెండున్నరకు సగం తెల్లారు నట్టేం కాదు.
రేపు ఒక్క పొద్దుగానే నీకు.
ఇట్లేస్తుంది ఇప్పుడే. రేపు ఒక్క పొద్దుగానే అయిపోయింది. నేను టైం చూడక తిన్నా మరి. అది కూడా మునిక్కాయల కోసం వేసుకున్నా.
అందరు వండుకున్నారు, అందరు వండుకున్నారు.
అందరు వన్నారు, మొత్తం వన్నారు, అందరు వండుకున్నారు. మేము ముగ్గురమే ఉన్నాం. తింటాయిగా తిని పప్పు దాకా వంట. మీ రోజులకి ఎక్కువ తెల్ల దాకా తిన్నాను, మీ రోజులకి ఎక్కువ తెల్ల దాకా తిన్నాను, తెల్ల దాకా కూడా తింటావు నువ్వు అని అంటారు. అయినా అబద్ధం అన్నట్టు కొడతాను, నేను చూపిస్తా టైం మీకు. ఆయనతో మళ్ళా లతక్క కావాలని అబద్ధం ఆడుతుందని అనుకుంటారు కదా.
అమ్మో ఇగో టైం చూడండి, రెండు పన్నెండు నిమిషాలు అవుతుంది.
ఇప్పుడు తింటది ఇక.
ఏం కాదు,
తింటి.
తిరిగి నేను వాకింగ్ చేస్తా సోపతి నాకు.
అమ్మో దయ్యాలు తిరుగుతాయి, మమ్మల్ని పడతాయి.
ఏం కాదు. ఇప్పుడు ఆడున్నాయి అవి నాకు నిద్ర రావా? తెల్లందాకా తిరుగుకుంటా కూర్చుంటా ఏమన్నా?
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
అవి నాకు నిద్ర రావా? తెల్లందాకా తిరుగుకుంటా కూర్చుంటా ఏమన్నా?
నీకు అవిటికి సోపతి కాబట్టి తెలుసు.
పోయి పన్నయ్యచ్చు అవి కూడా ఎంతకంటే తిరుగుతాయి పాప అవి కూడా.
కౌసు దిన్నుల కట్టుకోతాయి.
ఏమో నేను పక్షాలు తింటున్నా, ఏమో నేను పక్షాలు తింటున్నా. ఏదన్నా బుక్కలు బుక్కలు పెట్టిన దగ్గర పోయినాయచ్చు.
తెచ్చుకోపో కోడిగుడ్డు ఒకటి.
తింటే నాకు అర్థం కాదు. వీళ్ళు ముందరే కోడి బియ్యం పోతున్నారు, కౌసు తింటే తుప్పు తుప్పు తింటారు ఆయన మళ్ళీ ఎత్తుకోసుకోవాలా.
పొద్దుగల షాంపూలు ఉన్నాయి పసుకో. కోడిగుడ్డు గలని షాంపూలు ఉన్నాయి
కోడిగుడ్డు గల షాంపూ ఉన్నా లేకున్నా సరుపుతోనన్నా పోసుకుంటా, త్రిపుల్ ఎక్స్ సబ్బన్నా రాసుకుంటా.
పోసుకో.
తిన్నా కానీ ఇప్పుడు వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చేటోళ్ళు తింటా అంటే
నత్తద సోపత్తే ఎరకచ్చుకుంటా అత్త చెరొకటి తెచ్చుకోపోరు.
నువ్వెంత
అదేనే మరదలు.
నడిపోదాం పోదాం అయ్యా.
లే ఉర్లే ఉర్రి రెండు రెండేంగా పెడతారట మూడు తవల మీద పొర్రి.
రెండు దాకా కాస్త తగ్గిండు బావా, మా బావ తగ్గిండు సత్యం. రెండు కొట్టంగా పెడతా
సరే ఫ్రెండ్స్, రెండు పన్నెండు అవుతుంది. వీళ్ళు కోడిగుడ్లు ఎరకచ్చుకుని పోతారట.
పోదాం మరి ఏడన్నా ఉన్నాయచ్చు పోదాం. వీళ్ళందరూ పన్నారు గోలు చూస్తారు మనకు, వీళ్ళందరూ పన్నారు గోలు చూస్తారు మనకు. మంచిగా పోయి ఏరుకొచ్చుకుంటామంటే ఏరుకొచ్చుకుంటామంటే అయితే ఆమ్లెట్ కన్నా అవుతాయి, ఉడకబెట్టుకున్నాడు కన్నా అవుతాయి.
పొద్దు గడుతుంది.
రేపు ఇక్కడ వంకాయ పప్పుచారు కదా, ఆడ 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 మటన్ మటన్ ఇంకా
ఆడ తినరా లేవంగానే పోతాయా మాడికే మరి.
లెబ్బంగానే ఆవు లెబ్బంగానే పేవుల సార్ పెడతారు పోవాలి అసలు. ఆవు
గుడ్డు తింటంటివి మళ్ళీ బొక్క సరేడ పెట్టుకుంటా.
గుడ్డ అయితే పొడవుతుంది, గుడ్డ అయితే పొడవుతుంది.
చెరొకటి రెండు గుడ్లు తెచ్చుకోరు ఇద్దరి. దాంది నీకు ఇత్తది, అది తినదట, దానికి తినదట.
ఒక్కటి దాని నాకెడుతుంది, నాదే గుంజుకునేటట్టున్నది చూడు రావు, నాదే గుంజుకునేటట్టుంది, నాకే నాకు ఇస్తాయట నాకు కూరలు అయితే మరి నేను రుచిలే ఇట్లా ఇంకా.
సరే. అయిపోయి.